Jagan ఖాతాలో మరో మరణం పడింది. ఇప్పటికే సింగయ్య మృతి వ్యవహారానికి సంబంధించి ఆ కేసులో Jagan ని A2గా పెట్టారు. ఇప్పుడు తాజాగా ఒక అంబులెన్స్లో ఒక యువకుడు మృతి చెందాడు. అది కూడా ఈ పల్నాడు జిల్లా రెంటపాళ్ల పర్యటన, జగన్మోహన్ రెడ్డి పర్యటన చేస్తున్నప్పుడట అక్కడ ఆ ట్రాఫిక్లో ఒక అంబులెన్స్ చిక్కుకొని ఉంది. ఆ ఫోటో అయితే ప్రదర్శిస్తున్నారు. అందులో ఉన్న వ్యక్తి మృతి చెందాడు. కారణం ఏంటంటే ఆసుపత్రికి తరలించడం ఆలస్యమయ్యి ఆ వ్యక్తి మృతి చెందాడు అనేది ఆలస్యంగా వెలుగులోకి వచ్చిందట. ముప్పాల మండలం మాదాల గ్రామానికి చెందిన తెల్లజర్ల మధు సత్తెనపల్లిలో తండ్రికి సహాయంగా వాహనాల ఫైనాన్స్ వ్యాపారం చేస్తున్నారట. ఈ నెల 18న స్థానిక సాయికృష్ణ ప్రైవేట్ ఆసుపత్రిలో పనిచేస్తున్న స్నేహితుడికి ద్విచక్ర వాహనం ఇచ్చేందుకు వెళ్లి బ్రెయిన్ స్ట్రోక్తో ఒక్కసారిగా కుప్పకూలారు. వైద్యులు పరీక్షించి వెంటనే గుంటూరులోని ప్రైవేట్ ఆసుపత్రి తీసుకెళ్లారని సూచించారు. అంబులెన్స్లో మధుని తీసుకొని కుటుంబ సభ్యులు బయలుదేరారు. అదే సమయంలో Jagan ర్యాలీలో అంబులెన్స్ చిక్కుకుంది. మధు స్నేహితులు అంబులెన్స్కు దారి కల్పిస్తూ పట్టణం దాటించేందుకు చాలా సమయం పట్టిందట. ఆసుపత్రికి తీసుకెళ్లేసరికి 2 గంటలైంది. అప్పటికే ఆ యువకుడు అపస్మారక స్థితికి వెళ్ళిపోయారు. వైద్యులు అతన్ని కాపాడేందుకు ప్రయత్నించిన ఫలితం లేకుండా పోయిందట. చివరికి ఆయన చికిత్స పొందుతూ మర్నాడు మృతి చెందారు. వెంటనే ఆసుపత్రికి తీసుకొని వచ్చుంటే ప్రాణాలు నిలిచేవి అనేది వైద్యులు చెప్పారట. ఇది కూడా Jagan ఖాతాలో అయితే వేసేశారు. ఓకే, ఒక రకంగా అంబులెన్స్కి దారి ఇవ్వాలి. ఇక్కడ మనం ఖచ్చితంగా మానవత్వంతో మాట్లాడితే గనక అంబులెన్స్కి దారి ఇవ్వాలి. అది Jagan పర్యటన కానివ్వండి, సీఎం పర్యటన కానివ్వండి, ఎవరి పర్యటన అయినా సరే. ఎందుకంటే అక్కడ ఆ పర్యటనల కన్నా, పరామర్శల కన్నా అక్కడ ప్రాణం చాలా ఇంపార్టెంట్. అక్కడ Jagan పర్యటన పరామర్శ అనేది ప్రాణం పోయిన వ్యక్తి ఇంటికి వెళ్ళి పరామర్శిస్తున్నారు. అది కాస్తంత ఆలస్యం అయితే నష్టమేం కాదు. అది నిజంగా ఇది Jagan వల్ల జరిగినా జరగకపోయినా, ఇతను Jagan వల్ల చనిపోయినా చనిపోయినా అది పక్కన పెడితే, మానవత్వంతో ఎవరైనా సరే రోడ్డు మీద వెళ్తున్నాడు, అంబులెన్స్కి ఖచ్చితంగా దారి ఇవ్వాలి, దారి ఇచ్చి తీరాలి, అంతే. తర్వాతే ప్రాణం, తర్వాతే ప్రోటోకాల్. ప్రోటోకాల్కి ప్రాణానికి లింక్ పెట్టాల్సిన అవసరం లేదు. ఇది కోర్టులు కూడా చెబుతాయి ఖచ్చితంగా, ప్రభుత్వం కూడా చెప్తుంది ఎప్పటి నుంచి అంబులెన్స్కి దారి ఇవ్వండి, ఒక ప్రాణాన్ని కాపాడండి, మానవత్వంతో ఇవ్వాల్సింది. మరి ఎందుకు అక్కడ అలా జరిగింది? Jagan కి తెలిసి జరిగిందా? Jagan కి తెలియకుండానే ఆయన బయటికి వెళ్తుంటే ఎంతమంది చనిపోతున్నారా, ఎంతమంది ప్రాణాలు బలి తీసుకుంటున్నారా జగన్మోహన్ రెడ్డి? ఆలోచించాలి.